ఏది కరెక్ట్ మనకు తెలియదు కదా నీకు ఏమి షెడ్యూల్ తెలుసు కదా తెలుసు అయితే కళ్ళు మూసుకుని నాలుగిట్లు ఏదో ఒకటి రాసుకుంటూ పోతాం మన అదృష్టం బాగుంది అవి కరెక్ట్ అయితే పాస్ అయిపోతాం ఎస్ఎల్ కూడా అయిపోతాం వారిని ఏబీ షెడ్యూల్ వస్తే ఎస్ఎల్ అయిపోతాం అని తెలిస్తే నాన్న కష్టాలు పడి డిగ్రీలు చేసే వాళ్ళం కాదు కదా రెడీ స్టార్ట్ చేద్దాం నెక్స్ట్ ఇష్టం ఆంజనేయ స్వామి వేసుకో నీ ఇష్టం పొలిటీషియన్ వాజ్పేయి ఏబీసీడీలో రావాలి నేషనల్ లెవెల్లో కాదు స్టేట్ లెవెల్లో ఏడు స్టేట్ అయితే చంద్రబాబు నాయుడు సీఎస్కో నీకు ఇష్టం క్రికెట్ ఎవరు రా మిస్టర్ డిపెండబుల్ ఆడేవాడు రా ఓ నీ క్రికెట్ లో నా విజ్ఞాన ప్రదర్శన వద్దు డ్రావిడ్ డిఎస్కో వేసేవా ఆ నీకు ఇష్టమైన నటుడు బాలకృష్ణ సమర్ సుమ్మ రెడ్డిలో డీటెయిల్స్ వద్దు డిఎస్కో అయిపోయిందిరా అందరూ దీన్నే ఫాలో అవ్వాలి రాత్రికి ఏవి సిటీలు బాగా బట్టి పట్టండి అందరూ ఏవే ఆంశాలు రాయాలి మునిగితే అందరూ కలిసే మునుగుదాం అయినా గురువారం పాటు గురు మీద కూర్చొని రాసింది ఖచ్చితంగా జరుగుతుందని జేసీ గారు చెప్పారు మన ప్రయత్నం మనం చేద్దాం మిగిలిన మేము ఎక్కడ ఆయన కూడా ఏదో పని ఉన్నారు కదా

తండ్రి నేనే నమ్మలేదు వాళ్ళు నమ్మేరు నానా నోరు తెరవరా వాడు ఇంకా మొహం కడుక్కోలేదమ్మా వాడికేం కొత్త కదమ్మా నువ్వు పెట్టవే అమ్మా చాలా సంతోషంగా ఉంది ఈ సంతోషాన్ని వెంటనే చౌదరి గారితో పంచుకోవాలి ఎవడన్నా సంతోషాన్ని కన్నవాళ్లతో కట్టుకున్న దాంతో పంచుకుంటాడు నువ్వు మాట్లాడితే దరిద్రుడు జేసీ గారితో గారు మీకు లక్ష సార్లు చెప్పాను అనే వరద్దని నేను ఈ రోజు పొజిషన్కి వచ్చానంటే ఆయనే కారణం జగదాంబ చౌదరి గారు అంటే దైవాంశ సంబూతులు అయితే వెళ్ళి అదే వెళ్ళి ఆయన కాళ్ళ మీద స్వామి లేవండి మీరు మామూలు మనుషులు కాదు స్వామి టోపీలు పెట్టుకుని ఉద్యోగాలు వస్తాయన్నా అలాగే జరిగింది ఏబీసీలు వస్తే చాలా అన్నారు చివరికి వాటిలతోనే ఉద్యోగాలు తెచ్చుకున్నాం ఇందులో నాదేముంది మీ గ్రహాల మూమెంట్ అలా ఉంది అలా అనకండి ఆ గ్రహాల అలా మూవేలా చేసింది మీరే వెంకీ ఈ ప్రయాణంలో నీకు ఇంకో ప్రయోజనం కూడా ఉందయ్యా వీళ్ళందరూ ట్రైన్ యాక్సిడెంట్ లో పోతారా స్వామి కాదయ్యా ఈ ప్రయాణంలో నీకు అందాల రాశితో పరిచయం ఏర్పడుతుంది ఆ పరిచయం ప్రణయంగా మారి వివాహానికి దారి తీస్తుంది స్వామి మాకు పొజిషన్ లేదని ఊళ్ళో లేడీస్ అందరూ చాలా చీప్ గా చూస్తున్నారు తెలరా బాబు అనుకున్నాను చల్లటి వార్త చెప్పారు మరి మాకు మీకు ఇంకా కొంతకాలం బ్రహ్మచర్యం తప్పదు తొందరగా ఉందిలేండి మేము బయలుదేరుతాం స్వామి మీకు సెల్ టచ్ లో ఉంటాం శోభావు మరి ముచ్చిగా ఏట్రా సులోచన రాదా ఒరే మొత్తం అమ్మాయిలే ఇది ఎక్కుదాంరా ఎంతకైనా మంచిది ఫోన్ ఇరా అవుట్ గోయింగ్ చేయిద్దాంట్రా మా నాన్న హలో ఇప్పుడు మేము స్టేషన్ కి వచ్చామండి ఏ భోగి అయితే బాగుంటుందో మిమ్మల్ని మాట్లాడుదామని ఈ రోజు బుధవారం పంచమి అంటే మకరం నుంచి గురుడు సింహానికి జంప్ అవుతున్నాడు ఏదైనా ఆడ్ నెంబర్ భోగిలో కూర్చోండి ఆడ నెంబరా నంబర్ లో ఆడ బాగా ఉంటాయి గురుజీ ఆడ నెంబర్ కాదయ్య ఆడ్ నెంబర్ బేసి సంఖ్య అర్థమైంది కోప్పర్ గారు గురూజీ ఇక నాలుగులోనే ఏడులోనే ఛాన్స్ ఉంది ఏడు ఎలాగో సెట్ నెంబర్ కదా ఇక నాలుగే కేత్తావ్ ఏడు బేస్ సంఖ్య కదా వెంకి తెలుసు సేఫ్టీ గడిగాను ఎంతకి ఏ సైడ్ కూర్చుంటే మంచిది అంటారు నీ రాశి రిచ్చ ఈశాన్యంలో కూర్చుంటే బెస్ట్ ఒరేయ్ గురూజీ దక్కదన పదనే ఆ మందు bottle జాగ్రత్త మన కాబై పోలీస్ న ఎవరికీ తెలియకూడదు అసలు డిపార్ట్మెంట్ వరకు అంతా మాత్రమే ఉంది యామైనా చిచి ఇది కాదు

ఫ్రం వాషింగ్టన్ డి బావ షాప్గా బొక్క అరే వెంకి అక్కడ బలే ఆంటీ ఉందిరా మనం వెళ్ళి అక్కడ కూర్చున్నా పదండ్రసగా మనకి ఏంటి అవసరంగా నేను బిల్డింగ్ కోక్ కొనిపెట్టలేదు అది నన్నేంటి మమ్మీ నాకు కావాలి వద్దు బాబు మీ నాన్నగారు చెప్పింది కరెక్ట్ దీంట్లో విషం ఉంది పసిపిల్లాడు అడుగుతుంటే ఎద చెప్తారా ఇవ్వండి